కొత్త లుక్. ఎక్కడ ఒక్కరు కూడా రావట్లేదు లైవ్లోకి. 5000 మంది సబ్స్క్రైబర్లు, ఒక్కరు కూడా లైవ్లోకి రావట్లేదు. మేమైతే ఊర్లో ఉన్నాం ఇప్పుడు.
దాంట్లో చూడొచ్చు కదా, ట్రైన్లు తిరుగుతున్నాయి.
Hi bro. ట్రైన్లు తిరుగుతున్నాయి ఇప్పుడు. ఏమో. మిస్టర్ ప్రసాద్, హాయ్ అన్న. హాయ్ రా ప్రసాద్. హాయ్. గడ్డ గంటలు పెట్టారు ఓకే. ఒకరే వచ్చారు లైవ్లోకి. ఇద్దరు ముగ్గురు వస్తే బాగుండు. Hi Prasad, hello. ఆవిడ మిలియన్ మిలియన్ చూస్తారు వాళ్ళు. ఆవిడ live పెడితే అన్ని live వీడియోలే అంతే కదా. CH Ramesh, hi bro. Ramesh bro, like కొట్టు బ్రో. ప్రసాద్, లైక్ కొట్టు. Hi bro. వినాయకుడి పందిరి వేస్తున్నాం బ్రో మేము. ఒరే, ఎన్ని ఉన్నాయిరా తమ్ముడు కొమ్మలు అక్కడ?
ఎన్ని ఉన్నాయిరా?
1, 2, 4.
రా యూట్యూబ్ live లో మంచిగా వేయండి.
ఎవరు?
సీన్ గడు కాదురా, యూట్యూబ్లో. హాయ్ అన్న. అరే ప్రసాద్ హాయ్ రా. షేర్ చేయి మన వాళ్ళకి. వర్షం పడితే చెట్టు పడిపోద్ది అని భయం వేస్తుంది.
అది
ఎన్ని ఉన్నారా కొమ్మలు అక్కడ?
ఏమో కొడతాను.
ఉన్నాయా ఇంకా? చూసారు కదా ఫ్రెండ్స్, వినాయకుడి పందిరి వేస్తున్నాం మేము. నా ముఖం కంటే బాగుంది పందిరి కలిసి చెట్లు కలిసి. మా అమ్మాయి చూడండి. అమ్మ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. మా ఆవిడే. ఎప్పుడు
వచ్చాడు
పందిరి రెడీ చేస్తున్నాం.
పిల్లలు అంటే.
ఇది మా అత్తారి ఇల్లు అండి. ఇది మా ఇల్లు అయితే కాదు. 12 మంది వచ్చారు. అక్కడ కొంగ చచ్చిపోయింది, అక్కడ మేడ పైన. అక్కడ కొంగ చచ్చిపోయిందండి. అక్కడ వాసన వస్తుంది బాగా. 12 మంది చూస్తాను, 12 మంది వస్తాను. ఇప్పుడు వేయాలి ఇవి. ఎందుకు ఎందుకు టెన్షన్?
బట్టలు లేవని.
ఎప్పటికి?
వినాయక చవితి.
కొత్త బట్టలు కొంతాం. ఇక్కడ కొడతాను రండి, కొబ్బరి కొమ్మలు తెస్తాను మా వాళ్ళు కుర్రోళ్ళు.
బట్టలు ఉన్నాయి.
ఆవిడ కొట్టేమంది 15 ఉన్నాయి కొట్టుకున్నాను సన్నది ఆవిడ. పదా అసలు. ఏయ్ పదాటు.
వెళ్తావా వెళ్ళవా? వెళ్తావా రేపు అయితే?
నువ్వు పదాటు.
రేపు
పదాటు అంటే
అలాగే ఎల్లుండికి వచ్చేస్తావా? రేపు సాయంకాలం ఎక్కువ పొద్దు రేపు సాయంకాలం ఎక్కువ.
అరే అది పడిపోద్దిరా తమ్ముడా.
సాయంకాలం కల్లా వచ్చేస్తుంది. ఈ పిల్లలు పిచ్చిలో మట్టిసారు గాడీలు. మర్చిపోయాను.
ఎక్కడరా? మామూలు.
దొర్లేస్తాండ్రు ఓ తెగ తిక్కర తిక్కర. బాబా నాకు సమాధానం చెప్పలేదు.
live ఇది, యూట్యూబ్ live లో ఉన్నాం మనం ఇప్పుడు. మనల్ని చూస్తాను వీళ్ళు కుర్రోళ్ళు. ప్రసాద్ ఒక్కడే రెస్పాన్స్ అవుతుంది. పుట్టకుక్క చూడండి, మా ఇంటికాడ ఉంది అది.
పుట్టకూడదు.
పుట్టగొడుగులు తినేవి కాదు. వాడు సిగ్గుపడిపోతాడు. మోజు live లో చూడితే బాగుంది జనాలు. మోజులో ఎవరు చూడట్లే. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, తర్వాత కలుద్దాం. అమ్మ బాయ్ చెప్పమ్మా. చూడు.